Hi everyone, welcome to Raaji vlogs from Japan. So చాలా చాలా రోజుల తర్వాత మేము నా ఫేవరెట్ Japanese restaurant కి వెళ్ళబోతున్నాము. మిమ్మల్ని కూడా అక్కడ తీసుకెళ్ళి మేము అక్కడ ఏం ఆర్డర్ చేస్తున్నాము అండ్ అక్కడ ఉన్న వెరైటీస్ ఆఫ్ Japanese food మీకు చూపిస్తాను. యాక్చువల్గా ఈరోజు సాటర్డేనా సండే అనుకుంటాను, ఈరోజు మండే.
మండే.
నేను మా ఫ్యామిలీతో కలిసి బయటకు వచ్చాను అనమాట. ఎందుకంటే మాకు ఇక్కడ వార్డ్ ఆఫీస్లో వర్క్ ఉంది కొంచెం. సో ఆ వర్క్ చూసుకొని మళ్ళీ మాకు bank లో కూడా వర్క్ ఉంది. సో అక్కడికి వెళ్ళే టైంలో ఇంకా మా పిల్లలు ఆకలిస్తుంది, మధ్యాహ్నం అయింది కదా, లంచ్ ఏం చేయలేదు అంటే ఇక్కడ వార్డ్ ఆఫీస్కి ముందే మాకు రెస్టారెంట్ కనిపించింది. అక్కడ వార్డ్ ఆఫీస్ ఉంది చూడండి, ఆ బిల్డింగ్, ఇక్కడ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇది మేము ఉండే ఏరియాలో వార్డ్ ఆఫీస్ అనమాట. వార్డ్ ఆఫీస్ అంటే మనకి మామూలుగా ఇండియాలో మున్సిపాలిటీ ఆఫీస్ అంటారు చూడండి, ఆ టైప్లో ఇది వార్డ్ ఆఫీస్. సో ఇక్కడికి వచ్చాము అండ్ ఇక్కడ రోడ్ అంతా కూడా ఆఫ్టర్నూన్ ఇప్పుడు చాలా బిజీ బిజీగా ఉంది. అండ్ మేము bank కి వెళ్దాము అని అనుకుంటుంటే మా బాబు ఆకలిస్తుంది, టైం 2 అయింది. అంటే మేము ఇక్కడ చూడగానే మాకు ఇక్కడ ఒక Japanese curry restaurant కనిపించింది అనమాట. మాకు చాలా ఇష్టమైన రెస్టారెంట్, ఎందుకంటే ఇందులో Japanese కర్రీస్లో వెరైటీస్ ఉంటాయి. మేము అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాము. ఈ మధ్య అయితే చాలా మంత్స్ నుంచి ఈ రెస్టారెంట్కి వెళ్ళలేదు. సో ఇంకా రెస్టారెంట్ పేరు ఏంటంటే Coco curry. చాలా చాలా వెరైటీ Japanese కర్రీస్ ఉంటాయి ఇందులో, చాలా tasty గా ఉంటుంది. నాకంటే ముందే మా పిల్లలు ఆయన అందరూ వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయారు చూడండి. ఇక్కడ ఐప్యాడ్ ఉంది, టేబుల్ పైన మెనూ ఉండే ప్లేస్లో ఇక్కడ ఐప్యాడ్ ఉంది. యాక్చువల్గా ఈ రెస్టారెంట్కి మేము ఇంతకుముందు కూడా చాలాసార్లు వచ్చాము. ఇంతకుముందు ఎప్పుడు నాకైతే ఐప్యాడ్ ఉన్నట్టు అంత గుర్తుకు రాలేదు. మేబీ ఉందేమో, లేకపోతే ఈ మధ్యన కొత్తగా పెట్టారో ఏమో తెలీదు. ఇంకా ఈ ఐప్యాడ్ లాంటివి ఏదైనా ఎలక్ట్రానిక్ డివైసెస్ కనిపిస్తే మా బాబు అసలు ఆగడు, అది ఎవరికి ఇవ్వడు కూడా. సో రాగానే దాన్ని పట్టుకొని ఇంకా వాడు అన్నీ అందులో ఏమేమి ఉన్నాయని ఎంక్వైరీ చేస్తున్నాడు. అందులో మనకి different types of curry and chicken, beef, pork, ఇంకా చాలా వెరైటీ ఐటమ్స్ ఉంటాయి. అవన్నీ ఏమేమి ఉన్నాయా అని చెక్ చేస్తున్నాడు. ఇక్కడ సాలెడ్స్ కనిపిస్తున్నాయి చూడండి. అండ్ ఇప్పుడు మా ఆయన చేతుల్లోకి వెళ్ళింది ఐప్యాడ్, ఎందుకంటే బిల్ పే చేసేది తనే కాబట్టి తను చూస్ చేస్తున్నారు అనమాట. మేము ఏమేమి కావాలి అంటే అది ఆర్డర్ పెడతారు. అండ్ ఇక్కడేమో ఇక్కడ మనకి గ్లాస్ బాటిల్లో కనిపించేది రాడిష్ పికిల్. ఇది చాలా ఇష్టం మా ఆయనకి. తను ఈ రెస్టారెంట్కి ఎప్పుడు వచ్చినా కూడా అది ఎక్కువ తింటూ ఉంటారు. అండ్ నెక్స్ట్ మేము food ఆర్డర్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ టైం పట్టింది అనుకుంటా మాకు మేము ఆర్డర్ చేసిన food తేవడానికి. అండ్ నేను ఈ లోపల వాటర్ తాగుదామని వాటర్ తాగేసరికి చాలా చల్లగా ఉన్నాయి. అసలే బయట వెదర్ చల్లగా ఉందంటే ఇంకా మాకు ఐస్ క్యూబ్స్ వేసిన వాటర్ ఇచ్చారు. అండ్ ఈ ఐప్యాడ్ వచ్చేసి ఇప్పుడు నా చేతిలో పడింది. ఇంకా నేను ఇందులో ఏమేమి వెరైటీస్ ఉన్నాయో మీకు చూపిస్తున్నాను. Different types of rice, curry and వాటి ప్రైజెస్ కూడా మనకి అక్కడ కనిపిస్తున్నాయి చూడండి. అండ్ చికెన్ curry ఎక్కువ నేను ఇక్కడికి వచ్చినప్పుడు తీసుకుంటాను. అండ్ ప్రాన్స్ curry కూడా తీసుకుంటాను. ఇవి మాత్రమే కాకుండా సాలెడ్స్, జ్యూస్, ఇంకా నూడిల్స్ కానివ్వండి, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ curry ఉద్దాన్ అని కనిపిస్తుంది కదా, ఉద్దాన్ అంటే ఒక టైప్ ఆఫ్ నూడిల్ అనమాట జపాన్లో. ఇవన్నీ కూడా udon and different types of curries. And ఇక్కడ కనిపించేదేమో చిల్డ్రన్ curry, అంటే కిడ్స్ సెట్ డిఫరెంట్గా ఉంటుంది. అందులో వాళ్ళకి ఒక జ్యూస్, జెల్లీ, ఇంకా చిన్న చిన్న కార్న్స్ కానివ్వండి, లేకపోతే ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలాంటివి కూడా ఇస్తారు కిడ్స్ సెట్లో. అండ్ ఇవి ఇంకా వేరే చికెన్ పీసెస్ కానివ్వండి, పొటాటో పీసెస్ ఇలాంటివి. ఇంకా సూప్ ఎక్కువ ఎక్స్ట్రా కావాలనుకున్న, రైస్ ఎక్కువ కావాలనుకున్నా కూడా అలా మనము ఆర్డర్ చేసుకోవచ్చు. క్వాంటిటీని బట్టి ప్రైస్ ఉంటుందన్నమాట. రైస్ 150 గ్రామ్స్ కావాలా, 200 గ్రామ్స్, లేకపోతే 300 గ్రామ్స్, ఇలా మనము క్వాంటిటీని చూస్ చేసుకోవచ్చు. 20 మినిట్స్ టైం పడుతుంది అని చెప్పాను కదా. సో ఈ 20 మినిట్స్ ఇంకా ఏం చేయాలని మాకు బోర్ కొడుతుందని చెప్పేసి నేను మా పిల్లలు ఇద్దరం అందరం కలిసి చేతిలో మెహందీ పెట్టుకున్నాము. సో దాన్ని వీడియో తీస్తున్నాను. నాకు మా పాప బాగా నచ్చింది. మా బాబు చేతి పైన ఏదో BTS అని చెప్పేసి ఏమేమో నేమ్స్ రాసుకున్నాడు.
ఆర్డర్ చేసిన వాటిలో కిట్ సెట్ వచ్చేసింది మా బాబుది. ఇది ఇదేంట్రా రైస్ curry, ఇదేంటి చీజా, చీజ్, కార్న్స్, ఇదేంటి ఫ్రెంచ్ ఫ్రైస్, ఒక చికెన్ కట్లెట్, నెక్స్ట్ ఒక చికెన్ కరాగే ఇది ఇచ్చారు.
ఇది ఇక్కడ ఒక జ్యూస్ జెల్లీ ఉంది. ఇది కనిపిస్తుంది.
మా బాబు మాకు తెలియకుండా ఇక్కడ ఏదో
200.
ఆర్డర్ చేసి పెట్టాడు చికెన్. సో అది కూడా వీళ్ళు డెలివరీ చేశారు. అండ్ నెక్స్ట్ ఇది మా పాప ఆర్డర్ చేసిన కిట్ సెట్. ఇందులో కూడా సేమ్ ఉన్నాయా, కొంచెం డిఫరెన్స్ ఉందా? ఇది వేరే ఉంది. ఇదేంటి, ఇది చికెన్ కట్లెట్ ఒకటి డిఫరెంట్గా ఉంది. మా పాపకి 2 జెల్లీస్ వచ్చాయి. తను ఏం ఆర్డర్ చేశారంటే rice, chicken pieces plus chicken curry. And ఇదేమో నాది veg curry, veg sauce, prawn pieces ఉంటాయి అందులో, చికెన్ curry అండ్ రైస్ ఉంది. curry చాలా ఎక్కువ ఇచ్చారు రైస్ కంటే. మనం రైస్ క్వాంటిటీని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా మా ఆయనకి రాడిష్ పికిల్ చాలా ఇష్టం అని చెప్పేసి తను అది వేసుకుంటున్నారు. రాడిష్ పికిల్. ఈ curry టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. నేను కారం కారం curry తీసుకొచ్చి పెట్టారు, చికెన్ కట్లెట్ చాలా బాగుంది.
మా బాబు స్పైస్ లెవెల్ 15 ఆర్డర్ చేశాడు. చాలా అంటే చాలా కారంగా ఉంది. మేము ఇదే ఫస్ట్ టైం ఇంత హెవీ స్పైస్ లెవెల్ని ఆర్డర్ చేయడము. బై మిస్టేక్ కావాలని వీడు ఆర్డర్ పెట్టేశాడు, నేను చూడలేదు స్పైస్ లెవెల్ ఎంత పెట్టాడు అనేది. నేను అయితే అసలు రైస్ని తినలేకపోతున్నాను, జస్ట్ చికెన్ పీసెస్ తిని రైస్ అంతా మా పాపకి, మా బాబుకి, మా ఆయనకే షేర్ చేశాను. పాప కూడా చాలా స్పైసీగా ఉంది అని తినలేకపోతుంది, కానీ పర్లేదు, ఇక్కడ జ్యూస్ ఉంది కాబట్టి అది తింటూ అప్పుడప్పుడు మధ్యలో జ్యూస్ తాగుతూ మేనేజ్ చేస్తున్నాము. మా ఆయనదేమో స్పైస్ లెవెల్ 8, సో ఇది పర్లేదు తినొచ్చు. వెంటనే జెల్లీ తింటుంది, స్వీట్ జెల్లీ. టైం ఇప్పుడు 3 అయింది. నేను మా పాప ఇద్దరము రెస్టారెంట్ నుంచి బయటకు వచ్చేసాము. మా ఆయన మా బాబు ఇద్దరు ఇంకా అక్కడే ఉన్నారు, వాళ్ళు ఇంకా food కంప్లీట్ చేయలేదు. మేము ఎందుకు బయటకు వచ్చామంటే యాక్చువల్గా ఈరోజు మాకు బ్యాంక్లో కొంచెం వర్క్ ఉంది, bank తర్వాత మళ్ళీ హాస్పిటల్కి కూడా వెళ్ళేది ఉందన్నమాట. సో అందరం కలిసి వెళ్దాం అనుకున్నాము. కాకపోతే ఆ రెస్టారెంట్కి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 40 minutes అక్కడే స్పెండ్ చేసేసరికి 3 అయిపోతుంది. ఇంకా హాస్పిటల్లో ఏమో 3:30కి అపాయింట్మెంట్ ఉంది, bank ఏమో 3 వరకు క్లోజ్ చేసేస్తారు. ఇంకా ఈరోజు బ్యాంక్కి వెళ్ళలేము, మళ్ళీ రేపైనా ఎల్లుండైనా వెళ్దామని చెప్పేసి హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. రెస్టారెంట్ దగ్గర నుంచి హాస్పిటల్కి 15 minutes walk అనమాట. అందుకే ఇంకా మేము తొందర తొందరగా ఇద్దరం food తినేసి బయలుదేరాము. మార్నింగ్ బయటకు వచ్చినప్పుడు ఏంటంటే విండిగా ఇంకా చాలా చల్లగా, ఈరోజు క్లౌడీగా కూడా ఉంది. కాకపోతే ఇప్పుడు లైట్గా వర్షం కూడా స్టార్ట్ అయింది అనమాట. చాలా చాలా లైట్గా వర్షం పడుతుంది, కనిపించట్లేదు వీడియోలో. సాటర్డే వర్షం పడింది, సండే రోజు ఏమో ఫుల్ ఎండ ఉంది. అండ్ ఈరోజు మండే, ఈరోజు కూడా క్లౌడీగా ఉండి వెదర్ అంతా చల్లగా విండిగా ఉందన్నమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీలో ఉంటుంది వెదర్. వెదర్ని బట్టి మా మూడ్ కూడా చేంజ్ అవుతుంది. ఎండ ఉన్న రోజైతే మాకు చాలా యాక్టివ్గా అనిపిస్తుంది బాడీ, ఫిజికల్గా మెంటల్గా కూడా. ఇలా వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఎందుకో బాడీ కూడా అంత యాక్టివ్గా అనిపించదు.
మైండ్ కూడా అంతా ఏదో లోగా అనిపిస్తుంది వెదర్ ఇలా ఉన్నప్పుడు. ఎండ ఉన్న రోజైతే మార్నింగే లేచి యాక్టివ్గా బయటకు వెళ్ళాలి అటు ఇటు అనిపిస్తుంది. వెదర్ ఇలా ఉంటే అస్సలు ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉంటే ఎమర్జెన్సీ అయితే తప్ప బయటికి అస్సలు రావాలనిపించదు. ఇంట్లోనే ఉండి చక్కగా బెడ్షీట్స్ అవి వేసుకుని స్వెటర్స్ అవి వేసుకుని బెడ్ పైన పడుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. మా పిల్లలు కూడా అస్సలు ఇంట్రెస్ట్ చూపించరు. వెదర్ ఇలా ఉంటే మొత్తం ఇంకా బెడ్షీట్స్ కప్పుకొని ఇంట్లోనే ఉంటారు. కనీసం బయటకు వెళ్ళి పిల్లలతో ఆడుకోవడం ఇలాంటివి కూడా చేయరు.
హాస్పిటల్ దగ్గరికి వచ్చేసాము. ఇంతకు ముందు వీడియోలో కూడా ఒకసారి నేను చూపించాను ఈ హాస్పిటల్ బిల్డింగ్ని. ఈ మధ్య మేము చాలా రెగ్యులర్గా హాస్పిటల్కి వస్తున్నాము. హాస్పిటల్లో గ్రౌండ్ ఫ్లోర్లో రిసెప్షన్ ఉంటుంది అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే డాక్టర్ కన్సల్టే రూమ్ ఉంటుందన్నమాట. మేము రిసెప్షన్కి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఇంకా నా టర్న్ కోసం వెయిట్ చేస్తున్నాను. నాకు నంబర్ 138 వచ్చింది. ఇంకా మన నెంబర్ వచ్చేంత వరకు మనం అక్కడ వెయిట్ చేయాలి. ఇక్కడ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము కిందకి వెళ్తున్నాం.
టైం 4 అయింది. ఇక్కడ మా పని అయిపోయింది, మళ్ళీ కిందికి వెళ్తున్నాము. బయటకు వచ్చేసాము. యాక్చువల్గా మాకు ఇక్కడ మేము ఉండే సిటీ నుంచి ఒక లెటర్ వచ్చిందనమాట, హెచ్పివి వ్యాక్సిన్కి సంబంధించిన లెటరు. అంటే ఆల్మోస్ట్ ఇంట్లో ప్రతి ఒక్కరి అంటే ఆల్మోస్ట్ అందరికీ మేబీ వచ్చే ఉంటుంది, అలాగే మాకు కూడా వచ్చింది. అదేంటంటే హెచ్పివి వ్యాక్సిన్, ఈ మధ్య లేడీస్ చాలామంది హెచ్పివి వ్యాక్సిన్ ఇప్పించుకుంటున్నారు కదా, సో నాకు కూడా అది ఒకటి లెటర్ వచ్చిందనమాట. ఆ లెటర్ని నేను ఈ హాస్పిటల్లో చూపించాను. చూపించి ఆ వ్యాక్సిన్ ఇక్కడ ఇస్తారా అని అడిగాను అనమాట. సో వాళ్ళు ఏమన్నారంటే ఆ హాస్పిటల్ ఇప్పుడు నేను ఎక్కడికైతే హాస్పిటల్కి వెళ్ళానో అక్కడ హెచ్పివి వ్యాక్సిన్ ఇవ్వరంట. సో వేరే హాస్పిటల్ పేరు చెప్పి అక్కడికి వెళ్ళండి, జస్ట్ ఈ హాస్పిటల్ వెనకాలే ఉంది. ఇదిగోండి ఈ బిల్డింగ్, నేను ఇందాక వెళ్ళిన హాస్పిటల్ అయితే దీని వెనకాలనే ఉంది. ఇక్కడ వెళ్ళి మీరు ఒకసారి మీకు వచ్చిన లెటర్ని చూపించండి, వాళ్ళు మీకు చెప్తారు. అంటే మనం ముందు రిజర్వ్ చేయించుకోవాలి, ఏ టైంకి రావాలి, ఎప్పుడు ఇస్తారు మనకి వ్యాక్సిన్ అని చెప్పేసి రిజర్వ్ చేయించుకోవాలన్నమాట. సో మేము వాళ్ళు ఇచ్చిన అడ్రస్ దగ్గరకు వచ్చాము. మాకు సిటీ ఆఫీస్ నుంచి ఒక లెటర్ వచ్చిందని చెప్పాను కదా, ఇదిగోండి ఇదే. దీనిపైన ఇంగ్లీష్లో కూడా రాసింది, యోకోహామా సిటీ క్యాన్సర్ స్క్రీనింగ్ అని చెప్పేసి. ఇదే హాస్పిటల్. ఆ లోపలికి వెళ్ళి వచ్చేసాము. లోపల వాళ్ళు మాకు చెప్పారు ఇక్కడ వ్యాక్సిన్ ఇస్తారంట, కాకపోతే మొబైల్లో మనము రిజర్వ్ చేయించుకోవాలి అని చెప్పేసి. రిజర్వేషన్ మనము మొబైల్లో చేసుకొని డేట్ బుక్ చేసుకోవాలంట. ఆ రోజు వస్తే మనకి వ్యాక్సిన్ వీళ్ళు ఇస్తారంట. సో పని అయితే అయిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత మొబైల్లో నేను మా పాప ఇద్దరం కలిసి ఆ వ్యాక్సిన్కి డేట్స్ బుక్ చేసుకోవాలి ఇంకా. సో రెండు హాస్పిటల్స్కి సంబంధించిన పని అయిపోయింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తామంటే, ఇక్కడ మా పాప నాతోటి ఈరోజు వచ్చింది కదా. నేను హాస్పిటల్కి వచ్చిన ప్రతిసారి మా పాపని తీసుకొస్తాను, ఎందుకంటే నాకు Japanese అంత బాగా రాదు. అండ్ ఇక్కడ డాక్టర్స్, ఈ హాస్పిటల్లో రిసెప్షన్లో ఉండే స్టాఫ్కి కూడా అంత ఎక్కువ ఇంగ్లీష్ రాదు. సో మా పాప నాకు ట్రాన్స్లేటర్ అనమాట. ఇంకా ఆమె నాతో పాటు వచ్చిన ప్రతిసారి ఆమెకి ఏదో ఒకటి కొనియాలి. ఈరోజు నాతో వచ్చి నాకు హెల్ప్ చేసింది కాబట్టి నేను ఐస్ క్రీమ్ ఇస్తాను అని చెప్పాను. సో ఐస్ క్రీమ్ తను చాలా వాల్యుబుల్ టైంని నా కోసం స్పెండ్ చేసింది కాబట్టి తనకి ఇప్పుడు నేను ఐస్ క్రీమ్ కానీ ఏదో ఒకటి కొనియాలన్నమాట. లేకపోతే మళ్ళీ నెక్స్ట్ టైం రమ్మన్నప్పుడు నేను రాను, నాకు ఇంట్రెస్ట్ లేదు అది ఇది అని చెప్పి ఏదో చెప్తుంది. ఇంకా అందుకే వాళ్ళకి మా బాబాయ్ అంతే, వాడితో నాకు ఏదైనా పని ఉందంటే వాడికి కూడా నేను ఏదో ఒకటి కొనిస్తేనే ఆ పని చేస్తాడు. సో ఇలా తయారయ్యారు పిల్లలు ఇద్దరు, ఏం చేద్దాం. ఇప్పుడు వీళ్ళకి ఐస్ క్రీమ్ కొనడం కోసం షాప్కి వెళ్తున్నాము. షాప్కి వెళ్ళి అక్కడ నుంచి ఇంటికి వెళ్ళాలి. అక్కడ వెజిటబుల్ షాప్ ఉంది, వెజిటబుల్ షాప్కి వెళ్ళి ఏమైనా వెజిటబుల్స్ తీసుకుందాము. ఇక్కడ ఉంది వెజిటబుల్ షాప్, అది చైనీస్ షాప్ అని, అది చైనీస్ షాప్ అంట.
ఒక ఐస్ క్రీమ్ కొందామని షాప్కి వెళ్ళాము. కాకపోతే ఇంకా షాప్కి వెళ్ళిన తర్వాత ఒక ఐటెంతో వదిలిపెట్టాం కదా. ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఇంకా చాలా స్నాక్స్ అవి ఇవి కొని ఇంటికి తీసుకెళ్తున్నాము.
Thank you so much for watching this video. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. బాయ్ బాయ్, సైనరా మతాయి మిషో.